క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. పునీత అంతోని వారి ప్రార్థన వలన అవిశ్వాసి అయిన అధికారి యొక్క మారు మనసుని, ఈ అద్భుతాన్ని మనం ముందుంచుతున్నాను ప్రియులారా. ఒక సైన్యములో పనిచేస్తున్నటువంటి అధికారి యొక్క భార్య హృదయ వేదనతో చాలా బాధపడుతుంది. కారణం, తన భర్త సైన్యములో పనిచేస్తున్నాడు, కానీ విశ్వాసాన్ని కోల్పోయాడు. ఆ విశ్వాసాన్ని కోల్పోయిన తన భార్య హృదయములో వేదన పొందుతూ అంతోని వారికి ప్రార్థన చేస్తాను, ఆయన పవిత్రమైన ప్రార్థనా సహాయంతో నా భర్త మారు మనసు పొందుతాడు అని దృఢ నిశ్చయం కలిగి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది ప్రియులారా. అదిగో తన చిన్న కుమార్తె మమ్మీ దగ్గరకు వచ్చి మోకాలేసి ప్రార్థన చేస్తుంది. అప్పుడు కూతురుతో పలుకుతుంది తల్లి, కుమార్తె నువ్వు డాడీ కోసం ప్రార్థన చేయమ్మా. మమ్మీ ఏమని ప్రార్థన చేయాలి? డాడీ పోగొట్టుకున్న దానిని తిరిగి పొందాలని ప్రార్థన చేయి తల్లి. మమ్మీ డాడీ ఏం పోగొట్టుకున్నాడు? నేను తర్వా అది నువ్వే తెలుసుకుంటావు తల్లి, కానీ అంతోని వారికి ఎడతెగక ప్రార్థన చెయ్యి. ఆయన గాని ప్రార్థన చేస్తే మన డాడీకి తన కోల్పోయిన దానిని తిరిగి పొందుకుంటాడు. ఇంకా తల్లి మాటలు విని ఆ చిన్న కుమార్తె రోజు తల్లితో ప్రార్థన చేస్తుంది. తల్లి లేనప్పుడు కూడా అంతోని వారి స్వరూపం దగ్గరికి వెళ్ళి మోకాలేసి ప్రార్థన చేస్తుంది. ప్రియులారా, భర్త సైన్యం నుంచి తిరిగి వచ్చాడు. వచ్చి అదిగో ఇంటిలో యథావిధిగా ఉన్న సమయంలో తన కూతురు అంతోని వారి స్వరూపం దగ్గర మోకాళ్ళేసి గట్టిగా ప్రార్థన చేస్తుంది. ఓ అంతోని వారా, మా నాన్నగారు కోల్పోయిన దానిని తిరిగి పొందేటట్లుగా దయచేయండి. ఓ పునీత అంతోని వారా, మా నాన్నగారు కోల్పోయిన దాన్ని తిరిగి పొందేటట్లుగా దయచేయండి. తండ్రి ప్రార్థన విని నేను ఏం కోల్పోయాను ప్రార్థన చేస్తుంది అనుకొని తన భార్య గదిలోనికి వెళ్ళి తన భార్యను అడుగుతున్నాడు, కూతురు ఏదో ప్రార్థన చేస్తుంది నేను కోల్పోయానని, నేనేం కోల్పోయాను అని అడుగుతున్నాడు. భార్య అంటుంది, నవ్వుతూ తప్పించుకుంది. ఈయన కూడా గట్టిగా అడగలేదు. జూన్ పన్నెండో తారీఖున సాయంత్రం పూజకి రమ్మని అడిగింది. అయిష్టంగా, ఈరోజు ఎందుకు పూజ? అదిగో పునీత అంతోని వారి మహోత్సవానికి సిద్ధపడుతున్నారండి అని చెప్పింది. సరే, మామూలుగా భార్య పిలిచిందని వెళ్ళాడు. ఆ సమయంలో భార్య కూడా ఎడతెగక ప్రార్థన చేస్తుంటే, నేనేం కోల్పోయాను చెప్పు అని గట్టిగా అడిగాడు భార్యని. అప్పుడు భార్య అంటుంది, మీరు ఏమి కోల్పోయారో మీకు తెలియదా? మీ విశ్వాసాన్ని మీరు కోల్పోయారు. నీ తల్లికి ఎంత విశ్వాసం ఉంది, ఆమెలో ఉన్న విశ్వాసం మీలో ఉన్నదా? మీరు ప్రార్థన లేదు, గుడికి రావట్లేదు, విశ్వాసాన్ని చూపించటం లేదు, దాన ధర్మాలు చేయట్లేదు అని విశ్వాసాన్ని కోల్పోయావని చెప్తుంది భార్య. చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భర్త. ఇంటికి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ తనలో తాను ప్రశ్నించుకుంటున్నాడు, నేను ఇది కోల్పోయానా, నిజమా అనుకోని. మరుసటి రోజు జూన్ పదమూడవ తారీఖున భార్య యథావిధిగా మంచి డ్రెస్ వేసుకొని మంచిగా తయారై వెళ్ బయటకు వస్తుంటే తన గదిలోకి వెళ్ళాడు. ఏంటి ఇంత అందమైనట్టుగా తయారయ్యావు, ఈరోజు సెలవా? సెలవు కాదండి, పునీత అంతోని వారి మహోత్సవము. ఓ అతడా పోగొట్టుకున్న దానిని తిరిగి పొందేటట్లుగా చేసే అంతోని వారా? అవునండి, ఆయనకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అనగానే భార్య ఎప్పుడైతే చేతులు జోడించి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అన్నాడో, తన రెండు కళ్ళతో ఆతృతగా చూసింది భర్త కంటిలోనికి. ఏమండి అనగానే, నిజమే, నేను ఏమి కోల్పోయానో నాకు అర్థమైంది, నా విశ్వాసం తగ్గిపోయిందని నాకు అర్థమైంది, కానీ నా హృదయంలో మార్పు వచ్చింది. మనం ఇద్దరము కూడా అంతోని వారి స్వరూపం దగ్గర క్రొవ్వ తెలిగిద్దాం, దానికి ముందుగా పాప సంకీర్తన చేస్తాను అన్నాడు. అదిగో ఫ్రాన్సిస్కన్ దేవాలయానికి వెళ్ళి ఒక గురువును ఆశ్రయించి చక్కని పాప సంకీర్తనం, మంచి పాప సంకీర్తన చేస్తున్నాడు భర్త. ఆ భార్య భర్తలిద్దరూ ఆ జూన్ పదమూడవ తారీఖున అంతోని వారి పండగ రోజున అంతోని వారి స్వరూపం దగ్గర క్రొవ్వ తెలిగించి ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రియులారా, పోగొట్టుకున్న వస్తువులు ఆయనకి ఇష్టమైంది పోగొట్టుకున్నటువంటి విశ్వాసం, దూరపై దూరమైపోయినటువంటి పాపాత్ములు అంతోని వారికి సమర్పించినట్లయితే ఆయన ప్రార్థన మధ్యస్థం ద్వారా మనము తిరిగి తీసుకుని రాబడతాము. God bless you.
పునీత అంతోనివారా, ప్రార్థన జీవి పాదువ అంతోనివారా.
పునీత అంతోని వారా, ప్రార్థన జీవి పాదువ అంతోని వారా.
పావన పరచుము నీ భక్తులన్ నీ ప్రార్థనా విడుదలకు.
పావన పరచుము.